ల్యాబ్లో ఉన్నటువంటి మైక్రోస్కోప్ కాకుండా స్లైడ్ ప్రొజెక్టర్ అనేది ఉంది. ఆ స్లైడ్ ప్రొజెక్టర్ గురించి మనం తెలుసుకుందాం. ఇది మనం పాత రోజుల్లో సినిమాలో సెవెంటీ ఎంఎం స్కోప్లో సినిమాను చూసేవాళ్ళం, బ్లాక్ అండ్ వైట్ సినిమా. అలా బ్లాక్ అండ్ వైట్ ఉన్నటువంటి ఫిల్ము చూసినటువంటి సినిమాలలో ఆ ఫిల్ములతో మన బయాలజీ మరియు ఫిజికల్ సైన్స్కి సంబంధించినటువంటి చిత్రాలు గీసి వాటిని ప్రొజెక్టర్లో వేసి చూపించి పిల్లలకు అర్థవంతంగా వివరించేవారు, బొమ్మలు వేసే దాంతోపాటు. అయితే అది ఇప్పుడు మన ల్యాబ్లో ఉన్నటువంటిది slide projector thirty five mm thirty five mm ఉన్నటువంటి స్లైడ్ ప్రొజెక్టర్ ఉంది. దీనిని ఎలా ఉపయోగించాలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ ఉన్నటువంటి ఒక చక్రం వంటి నిర్మాణం ఉంది. ఈ చక్రం వంటి నిర్మాణాన్ని మనం ఇలా అన్నట్లయితే పైకి, అంటే ప్రొజెక్టర్ పైకి లేస్తూ ఉంటుంది. ఆపోజిట్ డైరెక్షన్లో అన్నట్లయితే ప్రొజెక్టర్ కిందికి వస్తుంది. మరి దీనికి వెనుక భాగంలో మనకు పవర్ బటన్స్ ఉన్నాయి, ఒకటి రెండు, మధ్యలో ఆఫ్. సో ఇది ఆఫ్, ఇలాంటి ముందుకు, ఇలాంటి ఆఫ్, ఇలాంటి ముందుకు, సారీ ఇలాంటి వెనుక. మరి కింది భాగంలో ఉన్నటువంటి ఇది ఒకటి మాత్రమే ఉంది, మిగిలినవన్నీ లోపల బాక్స్. ఈ ఇది వచ్చేసి ఫిల్మ్ను దీనిలో ఉంచి మనం విద్యార్థులకు ఏ ఫిల్మ్ అయితే చూపించాలనుకుంటున్నామో ఆ ఫిల్మ్ను దీనిలో ఉంచి ప్రొజెక్టర్ ద్వారా వేసి చూపించాలి. అది ఎలా అనేది ఇప్పుడు మళ్ళీ తెలుసుకుందాం. అది ఎలా అనేది తెలుసుకుందాం. ముందుగా ప్రొజెక్టర్ పనిచేయాలంటే ప్రొజెక్టర్లో లైట్ వెలగాలి. లైట్ వెలగాలంటే మనం కరెంటును పంపించాలి. సో దగ్గర ఉంచితే ఇక్కడ లైట్ వెలుగుతుంది. ఈ లైట్ లోపల మనం ఇళ్ళల్లో బల్బులు ఉంటున్నాయి కదా, సో ఆ బల్బే దీనిలో ఉంటుంది. ఇక్కడ biology slides, physics and chemistry slides అనేవి రెండు బాక్స్ మనకు స్కూల్కి సరఫరా చేసి ఉంటారు. వీటిలో బయాలజీ స్లైడ్స్ తీసుకుంటున్నాను. వీటిలో బయాలజీకి సంబంధించినటువంటి రెండు స్లైడ్లను తీసుకున్నాను. ఈ స్లైడ్లను మనం బాగా గమనిస్తే ఇక్కడ చిత్రం మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ కనిపిస్తున్నటువంటి చిత్రాలను మనం ఈ ఫిల్మ్ను ఉంచే దానిలో రివర్స్లో ఉంచాలి. ఇక్కడ క్రింది వైపుకు ఫిల్మ్ జారిపోకుండా ఉండేటట్లు ఈ భాగాలలో నుంచి కిందికి వదలాలి. రెండు ఒకేసారి ఉంచి ఇప్పుడు ఇక్కడ ప్రొజెక్టర్లో ఇక్కడ పైనుంచి ఈ ప్రొజెక్టర్లో ఈ నిర్మాణాలు అనేది ఇక్కడ ఉన్నటువంటి ఈ భాగాలలోకి సెట్ అయ్యేటట్టుగా చూసుకోవాలి. చూసుకొని దాన్ని కిందికి వదలాలి. వదిలి మనం ఈ ప్రొజెక్టర్ యొక్క లైట్కు పక్కకు వస్తే అక్కడ బొమ్మ కనిపిస్తుంది. ఆ బొమ్మ ఒకవేళ మనకు సరిగా కనపడలేదు అనుకోండి, ఇలా అలా సరిగా కనపడకపోతే ఇక్కడ ముందర ఉన్నటువంటి దీనిని అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. అడ్జస్ట్మెంట్ చేస్తూ ఉంటే అది నీట్గా కనిపిస్తుంది. క్లారిటీ కనిపిస్తుంది కదా ఇప్పుడు. ఇప్పుడు ఇది కిందికి ఉంది, విద్యార్థులకు కనపడదు. ఒకప్పుడైతే విద్యార్థులను కింద కూర్చోబెట్టుకొని చదువు చెప్పేవాళ్ళం కాబట్టి వాళ్ళకి అందరికీ కూడా కనపచ్చింది. ఇప్పుడు అందరూ కూడా బెంచీల్లోనే కూర్చుంటారు కాబట్టి అందరికీ కనపడాలంటే కొంచెం హైట్ చేయాలి. హైట్ చేయడం కోసం దీని కింది భాగంలో పుస్తకాలైనా ఉంచవచ్చు, లేదా మనకు ఏది అందుబాటులో ఉంటే దాని నుండి ఉంచడం జరుగుతుంది. ఇక్కడ ఒక ట్రే ఉంది, ఆ ట్రేను ఉంచుతున్నాను. ఇప్పుడు ఇది పైకి ఎక్కువ పోలేదు కాబట్టి ఈ కింద ఉన్నటువంటి దీన్ని అడ్జస్ట్మెంట్ చేస్తున్నాను. ఈ హైట్లో ఉన్నట్లయితే అందరి విద్యార్థులకు కూడా కనిపిస్తుంది. అందరికి కనిపిస్తుంది కదా? అందరికి కనిపిస్తుంది కదా?
ఇందులో మనం రెండు ఫిల్ములను ఒకేసారి ఉంచడం జరిగింది. మరి బయటకు తీయకోకుండా మరొక ఫిల్మ్ను కూడా అలాగే చూపించవచ్చు. ఎలా అంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ నిర్ ఈ భాగాన్ని ఇలాగే లోపలికి దొబ్బాలి. దొబ్బితే బొమ్మ మారిపోతుంది. అంటే రెండు ఫిల్ములను ఒకేసారి ఉంచి రెండు బొమ్మల గురించి కూడా క్లియర్గా విద్యార్థులకు చూపించవచ్చు. ఈ విధంగా స్లైడ్ ప్రొజెక్టర్ను ఉపయోగించాలి. అర్థమైందా ఎలా ఉపయోగించాలో? సో వాటి గురించి ఎక్స్ప్లెయిన్ అనేది మామూలుగా teacher తన బోధనా పద్ధతిలో ఉపయోగించడం అనేది జరుగుతుంది.